ఉపాధ్యాయులందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. రెండవది, మాకు ఎస్డిఎఫ్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, మన ఎమ్మెల్యే రోహిత్ అన్న గారు ఉన్నప్పుడు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎవరు అయినా కానీ ప్రతి గ్రామానికి వాళ్ళు వీళ్ళని చూడకుండా ప్రతి గ్రామానికి యాభై వేల యాభై లక్షల చొప్పున, అంటే దాదాపు పద్దెనిమిది నుండి ఇరవై కోట్ల రూపాయలు మా తాండూరు మండలానికి వచ్చినాయి. ఆ సందర్భంగా కొంతమంది ప్రజానాయకులు కానీ కాంట్రాక్టర్లు కానీ పనులు చేసారు. పనులు చేసి కంప్లీట్ అవుతున్నప్పుడే అప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిన మూలాన మనము ఇవ్వ ఇవ్వలేకపోయినాము, వాళ్ళ బిల్స్ రిలీజ్ చేయలేకపోయినాము. అవుతున్నంత మాత్రాన ఇప్పుడు ప్రస్తుతం ఏమైందంటే దగ్గర దగ్గర పన్నెండు నెలలు టెన్ మంత్స్ అవుతున్నది ఈ గవర్నమెంట్ వచ్చి. ఇంతవరకు ఒక రూపాయి కూడా వాళ్ళకు మీకు ఇస్తలేరు. కొంతమంది సర్పంచులు అయితే భూములు అమ్ముకొని అప్పుడు ఎట్లనో నిధులు సమకూర్చుకొని వాళ్ళు పనులు చేసారు. ఆ పనులు మొత్తం గ్రామాలు చాలా డెవలప్ అయినాయి. అయినా కానీ ఇప్పుడు కూడా బిల్స్ ఇస్తలేరు. దీని సందర్భంగా మనం ఏమనుకున్నామంటే రానున్న రోజుల్లో రోహిత్ అన్న గారి ద్వారా కలెక్టర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ గారికి, రెవెన్యూ గారికి, పంచాయతీ శాఖ దగ్గరికి పోయి వీళ్ళ వాళ్ళు ధైర్యంగా ఉండాలని చెప్తూ తప్పకుండా రోహిత్ అన్న గారి ఆధ్వర్యంలో అందరికీ బిల్స్ వచ్చేటట్లు చూస్తామని వాళ్ళకి ధైర్యం ఇస్తున్నాం. Thank you.
Basheerabad town head క్వార్టర్కు మూడు కోట్లు, ఏకాంబరికి కోటి రూపాయలు, అట్లా అన్ని కలుపుకొని మొత్తం పద్దెనిమిది కోట్ల వరకు బషీరాబాద్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఊళ్ళో కూడా ప్రతి నాయకులు, మేము ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఫండ్స్ ఎక్కువ ఉన్నది కనుక అందరూ ఆల్ పార్టీ వాళ్ళు పనిచేసిండ్రు, అందరూ పని చేసిండ్రు. ఒక రెండు మూడు గ్రామ పంచాయతీలు తప్ప మిగిలిన కంప్లీట్ అయినాయి. అందరూ కూడా పేమెంట్స్ రావాల్సింది. ఎంపీ సబ్మిట్ అయిపోయినాయి, పేమెంట్లు కలెక్టర్ ఆఫీస్ సబ్మిట్ అన్నీ అయిపోయినా కూడా ఈ మన సబ్మిట్ చేసి కూడా ఒక వన్ ఇయర్ వరకు అవుతుంది, ఎవరు కూడా పేమెంట్ రాలేవు. చాలామంది ఆధారపడి ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే గారు, మినిస్టర్ అందరూ కూడా ఏ అధికారం ఎవరికి వచ్చినా వస్తుంటారు పోతుంటాయి, కానీ కార్యకర్తలు పనిచేసిన వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా పేమెంట్ ఇప్పించాల్సింది ఉంది. మేము కూడా ఖచ్చితంగా వాళ్ళ ఎన్నట్టు ఉండి వాళ్ళకి ఇబ్బంది కాకుండా చూసుకొని పేమెంట్ ఇప్పడానికి నానా ప్రయత్నాలు చేస్తాం. మేము అందరం కలిసి కరెక్ట్గా వెళ్తాం. మా నాయకుడు రోహిత్ రెడ్డి గారు తీసుకొని కలెక్టర్ దగ్గర కానీ మినిస్టర్ దగ్గర అందరి దగ్గర కూడా పేమెంట్ ఇప్పిస్తాం. ఎవరు ఆధారపడదు. ఇంకోటి తొందరగా పేమెంట్ ఇప్పించాలని కూడా డిమాండ్ చేస్తున్న కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా. రీసెంట్లో కూడా కాలేజ్ కూడా మంజూరు చేయడం జరిగింది బస్టాండ్కు. ప్రతి ఊరు కూడా ఐమాక్ లైట్లు, సీసీ కెమెరాలు, ఒక హైదరాబాద్ క్యాపిటల్ సిటీలో ఎంత అవుతుందో కానీ అటువంటి సిస్టమ్ రోహిత్ రెడ్డి గారు తాను తీసుకొచ్చిండు. నూట నలభై మూడు గ్రామ పంచాయతీలు ఆమ్లెట్ కలుపుకొని మొత్తం నూట ఎనభై తొంభై విలేజ్ ఉన్నాయి. అన్ని విలేజ్లకు ఐమాక్స్ లైట్లు, అన్ని విలేజ్లకు సీసీ కెమెరాలు, మొత్తం కంట్రోల్ సిస్టమ్గా తాండ్రలో పెట్టి తాండ్ర నుంచి కూడా మొత్తం అన్ని అబ్జర్వ్ చేసే సిస్టమ్ తయారు చేసిన రోహిత్ రెడ్డి గారు. అందుకే ఇవన్నీ కూడా పేమెంట్స్ ఇవ్వాల్సిందిగా కోరుతూ నమస్కారం.
కనీసం రోహిత్ రెడ్డి తెచ్చిన పనులనన్నా పూర్తిగా కంప్లీట్ అయ్యే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను ఈ లోకల్ ఎమ్మెల్యేను నేను టీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు కూడా ఆలోచన చేయాలి.
అధికారం ఈరోజు మాది ఉంటుంది, రేపు మీది ఉంటుంది, ఈరోజు మీది ఉన్నది. మాది వస్తే మళ్ళీ రేపు మేము కూడా ఇదే విధంగా ఇబ్బంది పెట్టాలంటే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు గాలికి వదిలేసిండు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆరు గ్యారంటీలు గా గాలికి వదిలేసి ఇప్పుడు హైడ్రా అని ఒక హై డ్రామా చేస్తుంది, హైడ్రా అని హై డ్రామా చేస్తుంది. కాబట్టి ఈరోజు దాని విషయంలో కూడా మాట్లాడాలనే ఉద్దేశంతో ప్రెస్ కూడా ఏర్పాటు చేశాం. మరి ఈ ఎవరైతే బఫర్ జోన్లో, ఎఫ్ ఎఫ్టిఎల్ జోన్లో ఎవరైతే ఇల్లు నిర్మించుకుంటారో, ఇది ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళను పర్మిషన్ ఇచ్చిన సంగతి రేవంత్ రెడ్డి తెలుసుకున్నారు. రెండు వేల ఐదులో ఐదు వందల మీటర్ల దూరంలో ఇల్లు నిర్మించుకున్నాలని ఆ రోజు జిఎంసిహెచ్ జిఎంసిహెచ్ కార్పొరేషన్ కానీ మరి వివిధ రకాల అధికారులు అన్ని రకాల పర్మిషన్లు ఇస్తే వాళ్ళు ఇల్లు కట్టుకున్న సంగతి ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసు. మరి అదేవిధంగా రెండు వేల ఏడులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మరి ఆ రోజు అదే కాంగ్రెస్ పార్టీ వంద మీటర్ల లోపల కట్టుకోమని ఇంకో జీవో తీసుకొచ్చి వంద మీటర్ల జీవో లోపలనే నిర్మించుకున్నాలని వాళ్ళకు మళ్ళా పర్మిషన్ ఇచ్చి, మరి పదకొండేళ్ళు టీఆర్ఎస్ పార్టీ పది ఏళ్ళు అధికారంలో ఉంటే మరి ఏ రోజు కూడా తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మాత్రం లేదు. అది తాండూరులో ఏ చెరువులు ఉన్నాయి, మహబూబ్నగర్లో ఏ చెరువులు ఉన్నాయనే ఒక గొప్ప మేధావి కేసీఆర్ గారు. మరి ఆయన ఆలోచన ఏం చేసిందంటే ప్రజలు ప్రజలను మోసం చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా పర్మిషన్లు అవన్నీ ఇచ్చి కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది చేసింది. మనం ప్రజల జోలికి పోరాదనే ఉద్దేశంతో మరి ఆ రోజు కేసీఆర్ గారు వాళ్ళను ఎగ్జామ్షన్ ఇచ్చింది. మరి ఈరోజు రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలు గాలి కొదిలి నేను మొత్తం రాష్ట్ర
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.